ఈ నెల 6వ తేదీ కావలి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభ జరగనుందని DCMS chairman వీర్ చలపతిరావు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సిద్ధం సభను ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని ఈరోజు పార్టీ నాయకులు కార్యకర్తలతో అందరితో సమావేశమై చర్చిస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
6వ తేదీ గౌరవ ముఖ్యమంత్రి గారి సభ జరుగుతూ ఉంది. కావలి నియోజకవర్గంలో మన నెల్లూరు పార్లమెంటు పరిధిలో సిద్ధం సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా కోవూరు నియోజకవర్గంలోని మరి ఈరోజు కొడవలూరు మండలంలో కూడా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మరి కార్యకర్తలు అందరితో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. సిద్ధం సభకి సిద్ధం కండి, సిద్ధం సభను జయప్రదం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ఆంక్షలు ఆకాంక్షలు తీర్చడానికి వస్తున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన నెల్లూరు జిల్లాకి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభను జయప్రదం చేయాలని పిలుపునివ్వటం నియోజకవర్గం కాదు, 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎక్కువ జనం వచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని గౌరవనీయులు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం కూడా మేము చేపట్టడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మన నెల్లూరు జిల్లాకు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు పాల్గొని మరి జయప్రదం చేయాలని కూడా అందరం కలిసి మాట్లాడుకున్నాం. ఏ విధంగా ఏర్పాట్లు, ఏ విధంగా కూడా మనం బస్సులు అయితేనేమి, కార్లు పోయేవాడు కార్లు అయితేనేమి, టూ వీలర్స్ వచ్చేవాళ్ళు కూడా ఏ కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది, కావాలని బైపాస్ లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ రోజు సిద్ధం సభకు అందరూ కలిసి 3 గంటలకల్లా అక్కడ హాజరయ్యి గౌరవ ముఖ్యమంత్రి సభను జయప్రదం చేయాలని కూడా అందరం మాట్లాడుకున్నాం. ఏ విధంగా కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, ఏ విధంగా మనందరం కూడా వచ్చినటువంటి మండలం నాయకులు అయితేనేమి, మండలం నుంచి కార్యకర్తలు, మనతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా తీసుకెళ్లి మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చేటువంటి పరిస్థితిని గురించి కూడా మాట్లాడుకున్నాం. మరి అందరూ చెప్తా ఉన్నాం, ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి పట్టాభిషేకం చేయటానికి సిద్ధమైపోయినారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ యొక్క నెల్లూరు జిల్లాలో కొత్తగా ఈ మధ్య కార్యక్రమం మీకు అందరూ తెలిసిందే. ఈ మధ్య కొన్ని పార్టీలు కొంతమంది వేయటం, దాంతో వచ్చేసి రకరకాల ప్రలోభాలు పెడతా ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శ్రేణులకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు చెప్పేది ఏంటంటే, మన పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది, అది 100కి 100%.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో రాత్రులు ఈ యొక్క నియోజకవర్గంలో బ్రోకర్లు ఎక్కువైపోయారు. పశువులకి అప్పుడప్పుడు వచ్చి బ్రోకర్లు తిరుగుతూ ఉంటారు. ఓ ఈ సూడు మీద ఉందా ఈ పడ్డ, ఓ ఈ పడ్డ ఈనుందా, ఎన్ని రోజులకైతే ఇది ఈంతది, ఈంత ఇంత పాలిస్తుంది విధంగా బ్రోకర్లు తిరుగుతూ ఉంటారు. ఆ విధంగా ఇప్పుడు మనకు బ్రోకర్లు తిరుగుతూ ఉన్నారు. మన నియోజకవర్గం గురించి తెలీదు, నియోజకవర్గం మండలాల గురించి తెలీదు, నియోజకవర్గం ఉన్నటువంటి మండలాల్లో ఉండే గ్రామాల గురించి తెలీదు. 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గం మండలాలు గ్రామాలు వదిలిపోయినటువంటి నాయకులు మళ్ళీ ఇప్పుడు వచ్చేసి రాత్రులు వచ్చేసి దొడ్డుదావన మేము ఇంత డబ్బులు ఇప్పిస్తాము, అంత డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి కొంతమందికి దగ్గరికి వెళ్ళేసి ఈ ప్రలోభాలు పెడతా ఉన్నారు. ఎవరు కూడా ఈ ప్రలోభాలకి లోను కావద్దు. మన పార్టీకి భవిష్యత్తు ఉంది. మళ్ళా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. దయచేసి ఈ బ్రోకర్లకి వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పి పంపించండి. అయ్యా మీ పనులు చాలు, మా యొక్క ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో అయితేనే కొడవలూరు మండలం అయితే మాకు మంచి నాయకత్వం ఉంది. స్థానిక సంస్థల్లో కూడా మేము చాలా పట్టుతో కలిపినటువంటి పటిష్టమైనటువంటి నాయకత్వంతో ఇటు ఎంపీపీని అయితేనేమి గ్రామ సర్పంచ్ గెలిపించుకొని మరి ఈ రోజు వచ్చేసి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించడానికి మేము అంతా సిద్ధంగా ఉన్నాం. మీరు దయచేసి వచ్చేసి రాత్రులు వచ్చేసి ఈ యొక్క అడ్డగోలు పనులు చేసేసి ఇక్కడ ఉన్నటువంటి కొద్దిగా అవగాహన లేని వాళ్ళని ఏదో చెప్పేసి వాళ్ళు ప్రలోభాలకు లోన్ చేస్తా ఉన్నారు. మార్నింగ్ లేసే తలకే మన వాళ్ళు చర్చించుకుంటారు, అయ్యో ఇటువంటి ఎదవలతో మనం చేతులు కలుపుతున్నాం, ఇటువంటి ఎదలతో రాత్రి మనం మాట్లాడని చెప్పి మరీ సరిదిద్దుకుంటా ఉన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క మాటలు విని మనం ఏదన్నా తప్పుడడుగేస్తే రాబో రోజుల్లో మనం చాలా కోల్పోతాం. మీరు వరకు మీ కుటుంబం వరకు కోల్పోయే కాదు, మీ ద్వారా చాలా మంది ప్రజలు మిమ్మల్ని ఎన్నిక చేసుకున్నటువంటి ప్రజలు ఆ ప్రాంతంలో మీ వల్ల అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు పార్టీకి దూరం అయితే మీకే కాకుండా గ్రామానికి అక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని గెలిపించిన ప్రజలు కూడా నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు దూరం చేసుకుంటారు? ఎవరు దూరం చేసుకోరు. ఒక మంచి పరిపాలన ఇస్తున్నామంటే జగన్మోహన్ పరిపాలన ప్రతి ఒక్కరు కావాలని కోరుకుంటున్నారు. నిన్న మొన్నటి దినం తెలిసి చూశారు కదా ఈ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితి. మరి పేదలు, మరి ముసలి వాళ్ళు, వితంతువులు, వికలాంగులు పెన్షన్ 1వ తేదీ తలుపు తట్టి ఇచ్చేటటువంటి వ్యవస్థను ఈ రోజు వచ్చేసి రోడ్లో పెట్టేసినారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు ఫస్ట్ నుంచి కూడా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థని తీసేయాలి, తీసేయాలి, తీసేయాలంటూ మరి ఈ రోజు మరి కోర్టుకెళ్లి మరి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏదైతే పేదలకు బడుగులకు అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ ద్వారా చేరకూడదని ఒక దురుద్దేశంతో మరి కోర్టుకెళ్లి మరి అతని ఏజెంట్ అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ ద్వారా కోర్టుకెళ్లి పిల్లేసి ఈ యొక్క ఆర్డర్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జగన్మోహన్ రెడ్డి సైన్యంగా వ్యవహరిస్తున్నటువంటి వాలంటీర్ దూరం చేశారు. అందరూ తెలుసుకుంటున్నారు ఏ ప్రభుత్వం వస్తే ఏ విధంగా ఉండదా, ఇప్పుడే ఈ విధంగా ఉంది, రేపు కానీ మనం కానీ తప్పిదారి సైకిల్కి ఓటేస్తే మళ్ళా జన్మభూమి కమిటీలు వస్తారు, మనం కూడా సచివాలయం పోయి ఈ రోజు మళ్ళీ పెన్షన్ తెచ్చుకోవడం దుస్థితి ఏర్పడుతుందని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సుపరిపాలన కావాలా, రామరాజ్యం కావాలా, మంచి మంచి నేతలు పరిపాలించాలంటే మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి కోవూరు నియోజకవర్గంలో మరి శాసనసభ్యులుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని, నెల్లూరు పార్లమెంటుగా మరి విజయసాయిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీరు మనమంతా కలిసి సిద్ధమై రాబో రోజుల్లో మంచి మెజార్టీతో కోవూరు నియోజకవర్గం ప్రజలు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలి. మరి ప్రసన్న కుమార్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తోడే నడవాలి. తద్వారా ఫ్యాన్ గుర్తుకి అత్యధిక మెజార్టీ గెలిపించి అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ శాసనసభ్యులుగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, పార్లమెంటు సభ్యులుగా అదే విజయసాయి రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించడానికి మనం అందరం కూడా సిద్ధమైనాం. కాబట్టి రేపు సిద్ధం సభను సిద్ధం చేయడానికి మనందరం సిద్ధంగా ఉండాలని మనం చేసుకుంటూ సెలవు.